ఆన్ ప్యాసివ్లో ఇండియా బ్రాండ్ అంబాసిడర్లందరికీ శుభోదయం. ఫౌండర్స్, మన కంపెనీ గ్లోబల్గా ప్రజల్లోకి మొదటి పాదం అడుగుతో మన భారతదేశం ఒక గొప్ప ప్రకంపనకు ఆశ్చర్యానికి గురి అయ్యే మన భారతమాత సంతోషపడే రోజు దగ్గరకు వచ్చింది. అది తెలిసిన రోజు నుంచి మన ఆన్ ప్యాసివ్ పట్ల, యాస్ గారి పట్ల, మన భారతదేశం ఆన్ ప్యాసివ్ కంపెనీలో భాగమైన ఎనిమిది లక్షల మంది ప్రజల యొక్క, ఫౌండర్ల యొక్క ఈ సృష్టిలో మానవ మనుగడ అలాగే జీవరాశి ఎంతవరకు ఉన్నాయో అంతవరకు మన ఆన్ ప్యాసివ్ కంపెనీ పైన మనం కృతజ్ఞతతో ఉండాలి, అంకిత భావంతో ఉండాలి. అదేవిధంగా జీవకోటి పట్ల సానుకూలత కలిగి ఉంటారో వాళ్ళకి ఈ సృష్టిలో ఎక్కడికి వెళ్ళినా గొప్ప గొప్ప మంచి గౌరవాలు నూటికి వెయ్యి పర్సెంట్ ఆ దైవం కల్పిస్తాడు. కాబట్టి అందరూ సంతోషంగా ఆయురారోగ్యాలతో ఎప్పటికీ ఉండాలి. మన నేచర్కి అలాగే దైవానికి ఎల్లవేళలా రుణపడి ఉండాలి. ముఖ్యంగా భారతదేశ వ్యక్తులు ఆన్ ప్యాసివ్ కంపెనీలో భాగమైన ఎనిమిది లక్షల ఫౌండర్స్ అయితే ఇంకా చాలా అంకిత భావంతో ఉండాల్సి ఉంటుంది. ఇక ప్రపంచవ్యాప్తంగా కష్టతరమైన సమయాలను ప్రస్తుతానికి ఫౌండర్స్ అనుభవిస్తున్నారు. ఎందుకంటే గత నాలుగైదు నెలల నుంచి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి. మరి కేవలం ఆన్ ప్యాసివ్లోనే కాకుండా కొంతమంది కొన్ని కారణాల వల్ల, చాలా సందర్భాలలో ఆర్థిక కారణాల వల్ల ఆన్ ప్యాసివ్ మరియు యాస్ గారికి సంబంధించి నిరాశగా మరియు అనుమానాస్పదంగా మారినారు. ఇది వాస్తవం. ఎందుకంటే చాలా కారణాలు ఉంటాయి. ఇప్పటికే లేట్ అయి ఉండొచ్చు, అదేవిధంగా వాళ్ళ కుటుంబ పరిస్థితులు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు. మరి కంపెనీ పైన, యాస్ గారి పైన నిరాశతో అయితే ఉన్నారు. అనుమానాస్పద కూడా అయితే అసలు వస్తుందా రాదా అని అనుమానంతో కూడా ఉన్నారు. మరి ఈ జాప్యాలు నిజంగా ఆలోచిస్తే కొంత సంతోషాన్ని కలిగించేవి, కొంచెం ప్రశాంతత కలిగించేవి అని అయితే చెప్ప చెప్పలేం. కానీ భవిష్యత్తులో మరి జరగబోయే ఫలితాలను బట్టి ఖచ్చితంగా ఇది చాలా అద్భుతం అని చెప్పగలం. దురదృష్టవశాత్తు అనేక కారణాల వల్ల ఈ ఆలస్యాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అయితే మనం కంప్లీట్ ఓవర్వ్యూని చూడవలసి ఉంటుంది. మరియు ఆన్ ప్యాసివ్ వద్ద ఆలస్యం మాత్రమే కాకుండా ఆన్ ప్యాసివ్లో లాగా మరియు ప్రపంచంలో అన్ని విషయాలలో పరిశోధనలు ఆలస్యం అవుతాయి. ఒక పెద్ద ప్రాజెక్టు అద్భుతంగా ముందుకు రావాలంటే ఈ ఆలస్యం మరి అనివార్యం అన్నమాట. సాంకేతికత, ఆహారం, ఆరోగ్యం, ఆటోమొబైల్స్ వంటి అన్ని రంగాలలో అయినా నేటి ప్రపంచంలో అధికారం కలిగిన బలమైన సంస్థలు అన్ని సందర్భాల్లో మీ ప్రాజెక్ట్ లేదా విజన్ను ముందుకు తీసుకెళ్లడంలో మీ నాయకుడు లేదా ఫౌండర్ పట్టుదల మరియు విశ్వాసం అనే ఉమ్మడి హారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ నిర్దిష్ట ప్రాంతంలో మరి ఎవరైతే నైపుణ్యం ఉందో వారు దూరదృష్టిని కాదు మరియు ఆన్ ప్యాసివ్ మా లీడర్ యాష్ ముఫరే సార్ పైన పూర్తి విశ్వాసాన్ని కలిగిస్తుంది. నేను సిఇఓ గారిని విశ్వసిస్తున్నాను మరియు అలాగే విజయం సాధించాలనే పెద్ద కోరిక ఆన్ ప్యాసివ్ నాకు ఆన్లైన్ ఆదాయ వనరులను తప్పకుండా అందిస్తుంది. ఆన్ ప్యాసివ్ మరియు యాష్ గారిపై పూర్తి విశ్వాసం కలిగి ఉండడానికి ప్రత్యేకించి నేను ఆన్ ప్యాసివ్ పై నమ్మకం లేని విధంగా మరి సిఇఓ గారి నుండి ఇంకా ఏమీ వినలేదు. అన్నీ మంచి పాజిటివ్గా ఉండే వార్తలే విన్నాం ఇన్ని రోజులు. ఇక మనకు ఆన్ ప్యాసివ్ నుండి కమ్యూనికేషన్ లేదు అని కూడా కొందరు చెప్ చెప్తా ఉన్నారు, వింటూ ఉన్నాం. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే ప్రతి వ్యక్తి తమ జీవితానికి డ్రైవర్ కావాలని మరి ఈ మాటల ద్వారా తమను తాము ప్రభావితం చేయాలనుకుంటున్నారు. ఇంకా యాష్ గారి ద్వారా ఎప్పుడు డైరెక్ట్గా వార్తలు రాలేదు అనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇంకా కొందరు ఈ లేనిపోని తప్పుడు సమాచారాలతో మరి కొన్ని అయితే కలిగిస్తూ ఉన్నారు. అలాంటి వార్తలకు దూరంగా ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో మీరు మాత్రమే ప్రయాణికులుగా కొనసాగుతారు. పక్కన వాళ్ళని బట్టి మీరు ప్రభావితం అవ్వవద్దు. ఈ విధంగా ప్రతి వ్యక్తి మరి ఈ సమా ఈ సందేశం నుంచి మరి ఏం ఆలోచిస్తారో తెలియదు కానీ ఇవన్నీ ఒక పాజిటివ్గా ఉండే ఫౌండర్స్ ఆలోచనలు మరియు ఆన్ ప్యాసివ్కు సంబంధించి ప్రస్తుతానికి ఆలోచించాల్సిన ప్రశాంతంగా ఉండే మార్గం మాత్రమే ఇది. ఇక ప్రతి ఒక్కరూ ఈ పరిస్థితుల్లో అంటే ఆర్థిక ఇబ్బంది పరిస్థితుల్లో ప్రస్తుతానికి ఉన్నారు. అంతే తప్ప యాష్ గారి వల్ల ఆన్ ప్యాసివ్ వల్ల మనమైతే ఇప్పటి వరకు ఆర్థిక సమస్యల్లో పడలేదు. కాకపోతే దాన్ని ఈ పరిస్థితితో పోల్చుకుంటున్నాం అంతే. అయితే భవిష్యత్తు చాలా ఉజ్వలంగా ఉంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ శుభ వార్తలైతే దగ్గరికి వచ్చి మనం ముందడుగు వేయాలని నిజంగా కోరుకుంటున్నా. మరి మీ అందరికీ పవిత్రమైన అదేవిధంగా ఆ మంచి రోజు దగ్గరలో ఉంది. ఇది చాలా గొప్పగా మనం అనుకున్నట్టయితే సాగబోతుంది ఫౌండర్స్. కాబట్టి అత్యంత పట్టుదలలో ఉన్నవారు మాత్రమే ఆన్ ప్యాసివ్లో విజయం సాధిస్తారు. అర్థమైందా? జై ఆన్ ప్యాసివ్, జై ఆసిఫ్ సార్.